Hi guys, good morning. అందరూ ఏం చేస్తారు? టీ తాగినా? మేమైతే 20 మినిట్స్లో ఎయిత్ టేబుల్ నేర్చుకున్నాం. చెప్పు. ఈ ముచ్చట అయితే ఎవరికి వినపడదు. నేను 6:43కి ఎయిత్ టేబుల్ రాసి ఇచ్చిన. 7:03 మినిట్స్కి మా బాబు చెప్పిండు. 20 మినిట్స్లో ఎయిత్ టేబుల్ అయితే నేర్చుకుండు. ఒకసారి చూడండి. Please like and share and subscribe. Babu, eighth table. Time ఎంత అవుతుంది చెప్పాలా? 7:40, 6:43 అవుతుంది. ఇది 7:03 మినిట్స్. చెప్పు.
8 1, 8 1, 8, 8 2, 6, 8 3, 24, 8 4, 32, 8 5, 40, 8 6, 40, 48, 8 7, 56, 8 8, 64, 8 9, 72, 8 10, 80.
Good boy. ఎన్ని మినిట్స్లో నేర్చుకున్నావో అది కూడా చెప్తాను. స్టార్టింగ్ ఎప్పుడు స్టార్ట్ చేసినావో, ఎప్పుడు ఎండ్ అయిందో.